హాయ్ అండి, ఈరోజు నేను చుక్కకూర పప్పు ప్రిపేర్ చేశానండి. ముందుగా కుక్కర్ తీసుకుని టూ టీ గ్లాసెస్ కందిపప్పు వేసుకుని క్లీన్ చేసేసుకున్నానండి. చుక్కకూరను కూడా క్లీన్ చేసుకుని కట్ చేసేసుకున్నానండి. ఆ మిశ్రమాన్ని వేసేసుకున్నాను. తర్వాత మూడు పచ్చిమిర్చి, టూ టేబుల్ స్పూన్స్ కారం, కొంచెం పసుపు, ఐదారు ఎండు మామిడి ముక్కలను కూడా వేసేసుకున్నానండి. కొంచెం ఆయిల్ కూడా పోసేసుకుని టూ గ్లాసెస్ వాటర్ వేసుకుని ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. పోపు దినుసులు వేసేసుకున్నాను. పచ్చి ఎండుమిర్చిని కూడా వేసేసుకున్నానండి. ఐదారు దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను ఆనియన్స్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి, అవి కూడా వేసేసుకున్నాను. ఇవి ఇవి ఒకవైపు ఫ్రై అవుతూ ఉన్నప్పుడు పప్పుని మెదిపేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆ పప్పు మిశ్రమంలోకి ఈ పోపుని వేసేస్తానండి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోతూ ఉన్నప్పుడు కరివేపాకు వేసుకున్నానండి. కొంచెం పసుపు, ఇంగువ కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఈ దీనిలోకి నేను వన్ టేబుల్ స్పూన్ గీ కూడా వేసేసుకున్నానండి. ఈ మిశ్రమాన్ని పప్పులోకి వేసేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఎంతో టేస్టీ టేస్టీ అయిన చుక్కకూర పప్పు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.